ఓ టెన్ సెకండ్స్ అలా. ఈ మూడు కనపడి.
ఆన్ చేసా కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కదా హ్యాపీ సండే అందరికీ. ఈరోజు కొంచెం స్పెషల్ ఉంది, పాల సేమియాలు చేస్తున్నాను. సేమియా కాదులేండి, సేమియా పాయసమేను. రేపటి నుంచి కుదరదు కదా, రెండు పూట్ల పని ఉంది. అందుకోసం ఇవాళ కొంచెం సేమియా కాసి పిల్లలకు పెడదామని చెప్పి నేను ఇంక ఇవాళ చేస్తున్నాను. ఇంకా విషయం ఏంటంటే, ఇంకా వ్యాపారం పెడుతున్నానని చెప్పాను కదా, దానికి కావాల్సినన్ని కొన్ని తీసుకొచ్చాను, కొన్ని తీసుకురావాలి. ఇంకా దానికోసం బజార్కి వెళ్ళాల్సి ఉంది. పొయ్యి ఒకటి బాగు చేయించాలండి. అది అంతకుముందు వాడింది కదా పైప్, అది బాగాలేదు, దాన్ని బాగు చేయించి అది కూడా తీసుకొచ్చి ఇంకా ఇవాళ సాయంత్రం కల్లా మొత్తం పనులు పూర్తి చేయాలి. ఇదంతా చూసుకునే లోపు మరి వాళ్ళ పిల్లలకి స్పెషల్ స్పెషల్ అంటే వాళ్ళు ఏం లేదండి, ఇంకా చికెన్ కూడా ఏం తీసుకురాలేదు, మామూలు కూరలే. అందుకని పిల్లలు కొంచెం సేమియా చేస్తా ఉన్నాను, తింటారు కదా వేడి వేడిగా. బయట క్లైమేట్ కూడా చల్లగా ఉంది, ఇంకా అందుకోసం సేమియాలు సగబియ్యం ఉడికిపోయినాయండి. పాతి, సండేగా కాలేజ్ ఉందా ఇవాళ మీకు?
ఆ, ఆ ఉంది.
సండే కూడా పెడతారా మీ కాలేజ్?
పెడుతున్నారు.
ఈరోజు అన్నంలోకి ఆమ్లెట్, చిక్కుడుకాయ కూర, ఇంక ఇదే. దాంతోపాటు సేమియా పాయసం అండి. పంచదార వేసాను, యాలకులు మొత్తం ఉడకబెట్టి ఇట్లా కొంతసేపు పక్కన పెట్టాను. కొంచెం వేడి తగ్గిన తర్వాత పాలైతే వేసేస్తాను. ఇప్పుడే వేసామనుకోండి చిక్కగా అయిపోయింది. అదే ఈ సేమియా మొత్తం కొంచెం చల్లారిన తర్వాత వేస్తే కొంచెం పలచగా వచ్చింది, లేకపోతే గట్టిగా అయిపోయింది కదా, అందుకోసం అనమాట. ఆమ్లెట్ అయితే రెడీగా ఉంది.
మా ఇంకా అవ్వలేదా?
మా చేస్తే తెలిసిద్దమ్మా, ఊరికి అవ్వలేదా అంటే అవుతుంది కదా. నేనేమైనా ఊరికనే ఉన్నానా? చేస్తూనే ఉన్నా కదా.
ఎంతసేపు?
అయిపోతుంది అయిపోతుంది. గరిటె ఎక్కడుంది? ఇవాళ సాయంత్రం కేక్ చేస్తున్నావు డాలి, దేనికి?
ఆ, ఊరికే.
ఊరికే ఊరికినైతే చేయొద్దు, ఏదైనా విషయం ఉంటేనే కేక్ చెయ్యి.
ఉమ్. ఊరికే.
ఊరికే ఎందుకు చేస్తున్నావు?
ఊరికే.
సరదాకా?
ఉమ్.
అది బాగుంటుందో లేదో గిన్నెలు మాత్రం ఖరాబ్ చేయదు డాలీ, సరేనా?
ఉమ్.
కొత్త కొత్త వంటకాలు ట్రై చేస్తూ ఉన్నారు మా పిల్లలు. ఎందుకు అట్లాగా? వీళ్ళు పొయ్యి దగ్గరికి వస్తే మొత్తం ఖరాబ్ అయ్యేది నన్ను వస్తువులు, గిన్నెలు, మొత్తం ఐటమ్స్ మొత్తం ఖరాబ్ ఖరాబు. తినేది మాత్రం అస్సలు బాగుండదు. కానీ చేద్దాం చేద్దాం అంటూనే ఉంటారు. ఫ్రెండ్స్, ఆదివారం మీ ఇంట్లో మంచిగా చికెన్లు మటన్లు ఈ పాటికి లాగిచ్చుంటారు కదా. మేమేం చేయలేదండి తెలుసా. మాకు మాత్రం ఇవాళ ఇదేను. చికెన్ తీసుకొస్తానని మా వారు వెళ్ళి చికెన్ తాకుండా చాలా మంది ఉన్నారు అని చెప్పి అబ్బాయిని పంపించింది, వచ్చేసాడు. మా వాడు క్రాప్ చేర్చుకోవడానికి వెళ్ళి అక్కడ చాలా మంది ఉండడంతో వాడు వచ్చేసాడు. వీళ్ళిద్దరూ చికెన్ లేకుండా చేశారు ఇవాళ. ఇంకా నేనేం చేస్తాను, చిక్కుడే కూర వేసేసి ఇవాళకి నాకే పని తప్పింది, వండే బాధ. ఒకళ్ళ మీద ఒకళ్ళు వంతులు పెట్టుకుంటే ఇలానే అయింది. ఆమ్లెట్ మాడిపోతుంది, ముందు దీన్ని తిరగేద్దాం. బాగా వచ్చింది కదా విరిగిపోకుండా ఆమ్లెట్.
వచ్చింది వచ్చింది.
గిన్నెలు పడేస్తే క్లాప్స్ కొడుతున్నారు, అలా ఉంటుంది.
శబాష్.
సబ్బాష్ బిడ్డ సబ్బాష్, కష్టపడి పడేసా కదా. అబ్బో ఆమ్లెట్ మాత్రం గుమగుమలు వస్తా ఉన్నాయండి. ఈ ఆమ్లెట్ టమాటా పచ్చడిలో సూపర్ ఉంటుంది. మన స్పెషల్ ఆమ్లెట్ సండే స్పెషల్గా చేసిన ఆమ్లెట్ ప్లేట్లో సిద్ధంగా ఉంది. ఇది మేం తినేస్తాము. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పండి. Please like, share and subscribe. Support చేయండి ఫ్రెండ్స్. బాయ్.